శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. ಜನನಿ ಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಪರಮ ಸುಖ. నిన్నటి రోజున మన హరికథామృతసారము పాఠంలో ఆరవ సంధి అయినటువంటి పంచమహాయజ్ఞ యజ్ఞ సంధిని ప్రారంభించేసి మొదటి పద్యాన్ని చెప్పుకొని పదచ్ఛేదము, ప్రతిపదార్థము, తాత్పర్యము చెప్పటం జరిగింది. ఈ పద్యంలో జీవుడు అంటే మనం ఏ విధంగా ఈ భూమి మీదకు వస్తాడు, ఎక్కడ ఎక్కడ నుండి భూమి మీదకు వస్తాడు అనేటటువంటి విషయాన్ని తల్లి, తండ్రి, భూమి, మేఘము, ఆకాశము అనేటటువంటి ఈ పంచాగ్నుల అంటే ఈ స్థానములకు నుండి వస్తాడు. వస్తూ ఏ ఏ ఆయా స్థానములలో ఉన్నప్పుడు జరిగేటటువంటి ఆ కాలం ఏమున్నది కదా, దానినే ఒక యజ్ఞంగా భావించమని చెబుతూ ఉన్నారు. ఈ పంచాగ్నులు దీనికి చెప్పుకున్నాం ఐదు: తల్లి, తండ్రి, భూమి, మేఘము, ఆకాశము. వాటికి ప్రమాణాన్ని చెబుతూ ఉన్నారు. తత్ర నరకే కర్మఫలం భుంక్త్వా వృష్టిరూపేణ నరలోకం ప్రాప్తో వ్రీహ్యాదీతర జీవదేహగతో దైవాధీనేన కర్మణా శరీర స్వీకారాయ పురుషభుక్తాన్న పరిణతరేతో బిందు ఉదరం ప్రవిష్టో భవతి. ఇంకా ద్యుపర్జన్యధరా పుం స్త్రీ క్రమాత్వంతాగ్నయ స్మృతాః అని జీవుడు ఈ భూమి మీద జనించాలి అని అంటే ఈ ఐదు స్థానముల ద్వారా జనిస్తాడు అని చెబుతూ ఉన్నారు. ఈ ఐదు స్థానములలో జీవుడు తన ఆయస్ ఆయుష్య ఆయుష్య సహితమైనటువంటి హోమాన్ని ఎలా చేయాలి అనేటటువంటి విషయాన్ని చెబుతూ ఉన్నారు. జీవ హోమము, ఆయుష్య హోమము, కర్మహోమము అని ఈ హోమాల గురించి చెబుతూ ఉన్నారు. ఈ జీవుడు జనించడానికి మనిషిగా అథవా ఈ భూమి మీద జనించడానికి పూర్వము ఆకాశంలో రాహుమండలమునకు అధోభాగమునందు నక్షత్ర మండలమునందు ఉంటాడు. అక్కడ వాడు నరకంలో కర్మ ఫలాన్ని అనుభవించి ఆ పుణ్యాన్ని ఆ నక్ష నక్షత్ర మండలంలో ఉండి అనుభవిస్తూ ఉంటాడు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అనేటటువంటి ప్రమాణానికి అనుగుణంగా వాని పుణ్యము అయిపోయిన తరువాత అక్కడ నుండి వాడు ఈ మనుష్యలోకానికి వస్తాడు.
ఈ వాడు ఈ ఆకాశమండలములో, ఆకాశమునందు నక్షత్ర మండలంలో ఉంటాడు. అక్కడ నుండి వాడు ఈ భూమికి వచ్చేటప్పుడు మధ్యలో ఈ మేఘమండలము, వారిద అంటే మేఘము, నీటిని ఇచ్చేటటువంటిది, ఆ మేఘమండలానికి అక్కడ ప్రవేశిస్తాడు. అక్కడ నుండి వాన రూపంలో భూమి యందు ప్రవేశం చేసి, అంటే భూ భూమండలంలో భూమిలోనికి చేరుతాడు వాన రూపంలో, వాన నీటి ద్వారా. అక్కడ భూమిలో ధాన్యములందు, అంటే పురుషుడు మనుషులు తినేటటువంటి ధాన్యంలో ప్రవేశిస్తాడు. ప్రవేశించి ఆ ధాన్యాన్ని పురుషుడు తిన్నప్పుడు వాని ద్వారా వాని కడుపులోనికి ఆ ధాన్యము వెళుతుంది. అంటే ఏ జీవుడున్నాడో ఆ ధాన్యము వాని కడుపులోనికి వెళ్ళి అక్కడ ఆ పురుషుని యొక్క రేతస్సునందు ఉంటాడు. పురుషుని రేతస్సులో ప్రవేశించి అక్కడ నుండి తన భార్యతో వాడు సంగమించినప్పుడు వాని రేతస్సు నుండి భార్య యొక్క యోని ద్వారా తల్లి గర్భానికి చేరుతాడు. ఆ తరువాత తొమ్మిది నెలలు స్త్రీ మోసిన తరువాత వానికి జననాన్నిస్తుంది. ఈ విధంగా భూమండలానికి వీడు జీవుడు వస్తాడనమాట. ఇదే విషయాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఈ పంచాగ్నులు ఏవి చూద్దాం. వాడు జీవుడు వచ్చేటటువంటి భూమికి వచ్చేటటువంటి క్రమాన్ని చూద్దాం. అంబరాగ్ని అంటే ఆకాశాగ్ని. నక్షత్ర మండలంలో ఆకాశమునందు ఉంటాడు. ఉండి అక్కడ నుండి అక్కడ తాను ఉన్నటువంటి ఆయుష్ను తరువాత ఆ నక్షత్రములను ఆశ్రయించుకొని ఉంటాడు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి దేహాన్ని, ఆయుష్ను ఆకాశమనేటటువంటి అగ్ని యందు హోమత్వేన, అంటే హోమము చేస్తున్నాను అని అనుసంధానం చేయాలి, చేసి హోమం చేయాలి. ఆకాశము నుండి మేఘమండలానికి వస్తాడు. మేఘమండలానికి వచ్చి తన ముందు ఉన్నటువంటి దేహాన్ని వదిలివేసి ఆ మేఘమండలంలో వదిలిపెట్టి ఇంకొక దేహాన్ని పొంది కొంతకాలము ఆ మేఘమండలంలో ఉంటాడు. ఆ మేఘమండలంలో ఉన్నంతకాలము ఆ దేహముతో ఉన్నటువంటి ఆయుష్ను ఆ దేహాన్ని ఈ వారిద అనేటటువంటి అగ్ని యందు అనుసంధానము చేత హోమం చేయాలి. ఆ పర్జన్యము మేఘము నుండి వాన రూపంలో భూమికి వస్తాడు. వచ్చి ఇక్కడ ఆ వ్రీహ్యాదులు అంటే ధాన్యములందు వాడు ప్రవేశిస్తాడు, దేహాన్ని ధరిస్తాడు. భూమి యందు ఆ ధాన్యములందు ఉండి ఆ దేహమును ఉన్నటువంటి ఆయుష్ను భూ సంకేతమైనటువంటి భూ అగ్ని యందు అనుసంధానము చేసి హోమించాలి. ఇది భూ అగ్ని యందు హోమము. తరువాత పురుషుడు ఆ అన్నాన్ని భోజనం చేస్తాడు. ఏ పురుషునికి ఏ జీవుడు కొడుకుగానో కూతురుగానో జన్మించాలి అని భగవంతుని సంకల్పం ఉంటుందో ఆ జీవుడు ఉన్నటువంటి అన్నాన్ని, ఆ ధాన్యాన్ని ఈ పురుషుడు తింటాడు భోజనము ద్వారా. వాని దేహంలో ప్రవేశించి అక్కడ నుండి వాని రేతస్సులో ఈ జీవుడు ప్రవేశించి అక్కడ కొంతకాలం ఉంటాడు. ఆ దేహముతో ఆ పురుషుని రేతస్సునందు ఉన్నటువంటి కాలాన్ని పితృ సంకేతమైనటువంటి పితృ అగ్ని యందు అనుసంధానం చేస్తూ హోమం చేయాలి. అప్పుడు ఆ పురుషుడు స్త్రీతో రమించినప్పుడు ఆ పురుషుని రేతస్సు ద్వారా స్త్రీ యొక్క ఉదరాన్ని చేరతాడు. అక్కడ తండ్రి సంబంధమైనటువంటి రేతస్సు, మాతృ సంబంధమైనటువంటి శోణితము, ఇవి రెండు మిశ్రమమై దేహాన్ని ధరిస్తాడు. తల్లి గర్భంలో ఉంటాడు. తల్లి గర్భంలో ఉన్నటువంటి ఆయుష్ను, ఆ దేహాన్ని తల్లి యోషాగ్ని, స్త్రీ అగ్ని యందు అనుసంధానపూర్వకంగా హోమం చేయాలి. ఈ విధంగా జీవునికి జననమునకు సంబంధించినటువంటి యజ్ఞము పంచమహాయజ్ఞము. ఈ ఐదు అగ్నుల యందు జీవుడు జ్ఞానానుసంధానపూర్వకముగా హోమం చెయ్యాలి అని చెబుతూ ఉన్నారు. ఇక ఈ ఈ మరణము తరువాత ఇక్కడ ఇంకా విశేషార్థాన్ని చెబుతూ ఉన్నారు. చెప్పుకున్నాం, తల్లి, తండ్రి, భూమి, మేఘము, ఆకాశము. ఈ ఐదు అగ్నులు ఏవి అని అంటే, తల్లి యందు ఆహవనీయాగ్ని, తండ్రి యందు గార్హస్పత్యాగ్ని, భూమి యందు అంటే భూమిలో ఉన్నటువంటి వ్రీహ్యాదులు ధాన్యములందు దక్షిణాగ్ని, మేఘమునందు సోమాగ్ని, ఆకాశమునందు సావసతి అనేటటువంటి అగ్ని. అంటే ఈ ఐదు అధిష్టానములందు ఈ ఐదు అగ్నులను మనము ధ్యానించాలి. అదే చెబుతూ ఉన్నారు. జనని పిత భూవారిదాంబరవెనిప పంచాగ్నియలి. ఈ ఐదు అగ్నుల యందు నారాయణన త్రింశతి మూర్తిగల వ్యాపార వ్యాప్తిగల నెనెదు. ఇక మూల రూపుడు రూపి నారాయణుడు భగవంతుడు. ఈ ఐదు అగ్నుల యందు ముప్పై రూపములను, అంటే ఒక్కొక్క అగ్నియందు జనని తల్లి, జనని తండ్రి, భూమి, మేఘము, ఆకాశము, వీటి యందు భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నాలుగు రూపములు, మూల రూపము నారాయణుడు ఉంటాడు. ఈ ఐదు రూపములతో ఉంటూ ఒకటి ఇంకొకటి ఆరు రూపములు, ఆరు ఇంటూ ఐదు అగ్నులు ముప్పై రూపములు, నారాయణుని త్రింశతి రూపముల ఆ ముప్పై నా భగవంతుని ముప్పై రూపముల వ్యాపారముల విశేషములను ధ్యానించమని చెబుతూ ఉన్నారు. ఎలాగా అంటే తల్లి యందు ఆహవనీయాగ్ని ఉన్నది. తల్లిలో తల్లి యందు ఉన్నటువంటి ఆ ఆహవనీయాగ్ని యందు అనిరుద్ధ రూపం ఒకటి. తరువాత ఆ అనిరుద్ధ రూపము నుండి అనిరుద్ధ ప్రద్యుమ్న, అనిరుద్ధ సంకర్షణ, అనిరుద్ధ వాసుదేవ, అనిరుద్ధ నారాయణ మరియు మూల రూపము నారాయణుడు. ఈ విధంగా ఆరు రూపములను అంటే తల్లి యందున్నటువంటి ఆహవనీయ అగ్ని యందు అనిరుద్ధ, అనిరుద్ధ ప్రద్యుమ్న, అనిరుద్ధ సంకర్షణ, అనిరుద్ధ వాసుదేవ, అనిరుద్ధ నారాయణ, మూలరూప నారాయణుడు. ఈ విధంగా ఆరు అగ్నులను, ఇదే విధంగా మిగిలినటువంటి నాలుగు అగ్నుల యందు కూడా మొత్తానికి ఐదు అగ్నుల యందు ఒక్కొక్క అగ్ని యందు ఆరు భగవద్రూపములను, మొత్తంగా ముప్పై భగవద్రూపములను అదే చెబుతూ ఉన్నారు. నారాయణన త్రింశతి మూర్తిగల వ్యాపార వ్యాప్తిగల, ఆ భగవంతుని ముప్పై రూపముల వ్యాపార విశేషాలు వ్యాప్తులను నెనెదు స్మరిస్తూ దివసగళంబ సమిధగళను నిరంతర హోమిసుత. మనం ఆయుర్దాయం ఉంటూ ఉన్నది, ఈరోజు గడిచింది, రేపు గడిచింది, ఇన్ని సంవత్సరాలు గడిచాయి అని మనము మన ఇన్ని సంవత్సరాలు అయింది చెప్పుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఈ ముప్పై భగవద్రూపముల వ్యాపారముల తర్వాత ఆ భగవద్రూపముల వ్యాప్తి వీటిని స్మరిస్తూ దినము దినము గడిచే కొద్దీ ప్రతి దినములను దినమనేటటువంటి సమిధలను ఈ పంచాగ్నుల యందు హోమము చేస్తూ వేస్తూ పావనకే పావన నెనిప అంటే మనకు గంగాదేవి, గంగా నది పవిత్రమైనటువంటిది, అగ్ని పవిత్రమైనటువంటిది. ఆ వాటికి ఆ పావిత్ర్యతను పవిత్రతను ఇచ్చేటటువంటి వాడు భగవంతుడు. అందుకే పావనకే పావన నేనిప దినములనేటటువంటి సమిధలను ఈ పంచాగ్నులందు నిరంతరము హోమం చేస్తూ పవిత్ర వస్తువులకే పవిత్రతనిచ్చేటటువంటి పరమన పావన పావనకే పావన నెనిప అటువంటి పరమన సర్వోత్తముడైనటువంటి భగవంతుణ్ణి బేడు పరమ సుఖ, అటువంటి భగవంతుణ్ణి నీవు ప్రార్థించు, సుఖాన్ని ప్రార్థించు అంటే మోక్షానందాన్ని ప్రార్థించు అని చెబుతూ ఉన్నారు. ఇది ఒక విధమైనటువంటి అర్థమైతే, ఇంకా వీటికి ఇంకా వేరే అర్థం కూడా ఉన్నది, దానిని రేపు చెప్పుకుందామని చెబుతూ ఇక్కడ మీకు అందరికీ ఒక సూచన చేయాలి. ఇది ఏమిటి పంచాగ్నులేమిటి? తల్లి, తండ్రి, ఆకాశము, భూమి, మేఘము, ఈ అగ్నులేమిటి? వీటిలో భగవద్రూపములను ధ్యానిస్తూ దినములనేటటువంటి హోమ సమిధలను హోమం చేయటం ఏమిటి, ఇది ఏమిటి అనుసంధానము, ఇవన్నీ అని అంటే శాస్త్రంలో చెప్పబడినటువంటి విషయాలనే జగన్నాథదాసుల వారు ఈ జీవుని పరిణామక్రమము, ఈ జీవుని జననము మొదలైనటువంటి విషయాలన్నింటినీ శాస్త్రీయ దృష్టితో శాస్త్ర గ్రంథములందు ఏమి చెప్పబడ్డాయో వాటిని ఇక్కడ మనకు వివరించి చెబుతూ ఉన్నారు. మీకు మొదటి పద్యము కొద్దిగా విన్నప్పుడు వింతగా అనిపించవచ్చు. అయితే క్రమేణా మీరు పద్యాలు వింటూ ఆ శాస్త్ర విషయాలను తెలుసుకుంటూ విన్నప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటివన్నీ కూడా ఎంత నిజము, ఇవన్నీ సత్యము, శాస్త్రీయమైనటువంటిది, వాటిలో ఏ ఒక్కటి అబద్ధము లేదు. మనకు తెలిసి తెలియదు కాబట్టి మనకు వింతగా అనిపిస్తుంది, అయితే అది వాస్తవము. ఆ సత్య శాస్త్రం ఎప్పుడు సత్యాన్నే చెబుతుంది. మనకు తెలియనటువంటి ఇదే తత్వము, ఇదే శాస్త్రము. ఆ శాస్త్రము చెప్పేటటువంటి మన జీవన సత్యాలను, జీవుని తత్వాన్ని, భగవత్ తత్వాన్ని తెలియజేస్తుంది శాస్త్రము. దానినే అత్యంత పండితులైనటువంటి మహాపండితులైనటువంటి జగన్నాథదాసుల వారు కన్నడ భాషలో ఈ హరికథామృత సారమునందు మనకు అందించినారు. ఆ క్రమంలో ఈ పంచమహాయజ్ఞ సంధి యందు మనకు జీవుని జననము మొదలైనటువంటి అన్ని విషయాలను ఇది మొదటి పద్యంలో కొద్దిగా సంక్షిప్తంగా చెబుతూ ఒక్కొక్క అగ్ని గురించి విస్తారంగా చెబుతూ వస్తారు. వాటినన్నిటినీ రేపు చెప్పుకుందాము. దీనిని దృష్టిలో పెట్టుకొని మీరు విన్నప్పుడు మీకు విషయం బాగా మనసుకు హత్తుకుంటుంది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.